హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది సండే వీడియో అనమాట. సండే రోజు మేము ఏమేమి చేసామో, ఎక్కడికి వెళ్ళామో చూస్తూనే ఉండండి. సండే రోజు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళామంట. మా అత్త అంటే మా ఇల్లే అండి ఇది. మా ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడ మటన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మటన్కి ప్రిపేర్ చేస్తున్నాను. అదిగో ఆనియన్స్ వేసాను, అల్లం పేస్ట్ వేసాను, ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈరోజు ఎందుకు వెళ్ళానో కూడా చెప్తాను, వీడియో చూస్తూనే ఉండండి. అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం కదా, ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను. ఇది చూసారా, ఇది ఆయిల్ can అనమాట. అప్పట్లో చాలా ఉండేటివి కదా ఇలాంటివి. ఇప్పుడు ఏవో బాటిల్స్ అవి ఇవి వాడుతున్నారు, కానీ ఇలా క్యాన్సే ఎక్కువ వాడేవాళ్ళు కదా. మా అత్తదైతే చాలా ఏళ్ళదంట అది. ఇంకా దాంట్లోనే ఆయిల్ వాడుతుంది మా అత్త. ఇక్కడైతే మటన్ కర్రీ చేస్తున్నా అండి. ఇంకా మటన్ ఆయిల్, ఆనియన్స్, అల్లం పేస్టు అన్నీ ఫ్రై చేసేసాను. తర్వాత మటన్ కూడా వేసేసాను. టమాటాలు, మసాలా అన్నీ వేసాను అనమాట. ప్రాసెస్ అయితే ఏం పెద్దగా చెప్పట్లేదు, ఊకే తీస్తున్నా అనమాట. ఇంకా మామూలుగా మేము 3కేమో వచ్చామండి ఇక్కడికి. నేను చెప్పాను కదా, ఇదే ఊర్లోనే ఉంటుంది మా ఇల్లు కూడా. మేము వరదలు వచ్చినప్పుడు కొంచెం టౌన్లో కొంచెం అక్కడ చేరినామన్నమాట. ఇంక అప్పటి నుండి అక్కడే ఉన్నాము. ఇంకా ఇక్కడ మటన్ కర్రీ చేస్తున్నాను అనమాట. మా పెద్ద బాబు వీడియో తీస్తున్నాడు. చూసారా, మా ఇల్లు ఇంతకుముందు ఇక్కడ హోల్ ఉంటుంది అనమాట. ఆ హోల్లో నుండి వీడియో తీస్తున్నాను అనమాట. కొంచెం హైట్గా ఉంటుంది మాకు గ్యాస్ కట్ట ఇది, అందుకని కొంచెం హైట్గా అనిపిస్తుంది చూడండి. నాకు ఎంత ఎత్తులో కనబడుతుంది చూడండి గ్యాస్ కట్ట, చాలా హైట్ అనిపిస్తుంది అనమాట. కానీ పర్వాలేదు, ఏమంటే కొంచెం కనపడదు అనమాట. కొంచెం వీడియో అలానే తీసానండి నేనైతే, కొద్దిసేపు చాలా కష్టంగా తీసాను అనమాట. ఇంకైతే మటన్ కర్రీకి చేసేస్తున్నాను అనమాట. ఇక్కడైతే మా ఇంటికి, ఈ మా పాత ఇంటికి, మేము ఇప్పుడు ఉండే ఇంటికి కనీసం 3 కిలోమీటర్స్ పైననే ఉంటుందన్నమాట. 3-4 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు వస్తుంటాం. మా అత్తమ్మనే ఎక్కువ మా దగ్గరకు వస్తుంది అనమాట. ఇక్కడైతే ఆనియన్ అదే ఎగ్ బుర్జీ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ వేసి ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేస్తున్నా. ఇంకా మా పెద్ద బాబు వచ్చేసి వీడియో తినన్నా అంటే ఇక్కడ నుండి తీస్తున్నాడు. మావాడైతే లైటింగ్ వస్తలేదు, అది అమ్మ బాగా వస్తలేదు అన్నాడు. కానీ పర్వాలేదు, బాగానే వచ్చింది అనిపిస్తుంది నాకైతే. కొంచెం అంటే ఇక్కడ చిన్న లైట్ ఉందనమాట, అందుకని లైటింగ్ కొంచెం తక్కువ వస్తుంది మా అంటుంటే పర్వాలేదు నాన్న బాగానే వచ్చింది అంటున్నా. ఇంకా అల్లం పేస్ట్ వేసి ఫ్రై చేస్తున్నా అండి. ఎందుకు వచ్చామంటే మేము పెద్దలు చేస్తున్నాం అనమాట అక్కడ, అందుకని వచ్చామన్నమాట. అన్నీ ఇంకా వంట చేస్తున్నాను వచ్చేసి. ఏవైనా చేయాలంటే ఇక్కడే చేస్తామండి అన్నీ. ఇంకా ఎప్పుడైనా పండగలకైతే మాత్రం మా అత్తమ్మని మా దగ్గరికి పిలుచుకొని పోతామన్నమాట. ఏవైనా మెయిన్గా చేయాలంటే ఇంకా ఇక్కడే చేస్తామన్నమాట మేము అన్నీ. ఇంకా ఇక్కడే ఈ కుక్కర్ ఎందుకో పట్టుకోలేదు విజిలు, అందుకే చూస్తున్నాను అనమాట. ఇంకా ఎగ్ మా సారు ఎగ్ మా సారు కోసం చేస్తున్నాను. మటన్ చికెన్ అవి తిన్నాడు కాబట్టి ఎగ్ ఫ్రై చేస్తున్నాను అనమాట. సింపుల్ కదా ఎగ్ ఫ్రై, చాలా బాగుంటుంది. ఇంకా ఏమేమి చేశానో కూడా చూపిస్తూ ఉంటాను చూడండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి అబ్బా, స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే వ్యూస్ రావు కదా, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మేమైతే వరదలు వచ్చినప్పుడు మా ఇక్కడ ఒక 2-3 ఇయర్స్ ఉన్నాను ఇక్కడ. తర్వాత వరదలు వచ్చాయి, అయినా కూడా ఉన్నాను. ఇంకా మళ్ళీ మేము మళ్ళీ వేరే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అప్పుడప్పుడు ప్రతి సంవత్సరం అంటూనే ఉంటారు ఇక్కడ వరదలు వస్తాయి అంటుంటారు, కానీ మా అత్తమ్మ మాత్రం ఏం భయపడదు. ఇక్కడైతే రొట్టెలు చేస్తున్నాను అనమాట. చపాతీలు కూడా చేసేసాను, రొట్టెలు చేస్తున్నా. రొట్టెలు చాలా తక్కువ నేను చేయడము. నేను మా అత్తకి చేస్తున్నాను అనమాట. నాకు మా అత్తకి చేస్తా. బాగా వచ్చాయి చూడండి మీరే. నేను ఎలా చేశానో చెప్పండి, రొట్టె ఎలా చేస్తానో కూడా చెప్పండి. కొంచెం హాట్ వాటర్ తీసుకున్నాను ఫస్ట్, పిండి వేసి కొంచెం సాల్ట్ వేసి కలుపుకున్నాను అనమాట. ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలి రొట్టెకి మాత్రం. రొట్టె బాగా రావాలంటే ఇలా ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. రోజు చేసేదాన్ని కానీ ఇప్పుడు చేయట్లేదు నిజంగా. మా అత్తమ్మ దగ్గర పిండి ఉంటుంది కాబట్టి చేశాను. చెయ్యి నొప్పి వస్తుంది ఎందుకో నాకు తెలియదు. అప్పటి నుండి ఇంకా రొట్టెలు చేయడం మానేశాను. చేసుకోవాలి, హెల్దీ కదా, చపాతీల కన్నా రొట్టెలే చాలా హెల్దీ నాకు తెలిసి. ఇంకా ఇదిగో చూడండి, మీకు ఎవరికైనా రొట్టెలు వచ్చా? రొట్టెలు బాగా చేస్తారా? కామెంట్ చేయండి. నేను కానీ కూర్చుంటే మాత్రం చాలా బాగా చేస్తాను. ఒక 4-5 వరకు చేస్తాను, మరి ఎక్కువగా చేయలేను. అప్పట్లో అయితే 10, 20 కూడా చేసేవాళ్ళు. మా అమ్మ అయితే ఒక 20 రొట్టెలు 30 రొట్టెలు కూడా చేసేదంట. నేనైతే అన్నీ చేయలేను కానీ ఒక 3, 4, 5 లాస్ట్ 5-6 వరకు చేయగలనండి. మా అత్త కూడా అంతే, ఒక 5-6 వరకు చేయగలరు, తను కూడా ఎక్కువ చేయలేదు. నేను చూస్తున్నప్పటి నుండి ఆమె అంతే 4-5 వరకు చేయగలదు. నేను కూడా అంతే, నేను కూడా ఎక్కువ చేయలేను. ఏదో చూడండి, ఇది ఫస్ట్ రొట్టె అనమాట. రెండో రొట్టె మాత్రం చాలా బాగా వచ్చింది. చాలా రోజుల తర్వాత చేసా కాబట్టి ఆడ వరకు వచ్చింది. ఇంకా రెండో రొట్టె చాలా బాగా వచ్చింది అనమాట. మీకు ఎవరికైనా రొట్టెలు వస్తే కామెంట్ చేయండి. రోజు మా అత్త అయితే 2 రొట్టెలు చేసుకుంటుంది అనమాట. మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి తింటుంది. తనకి రొట్టెలు అంటే చాలా ఇష్టము. ఏం కర్రీ ఉన్నా లేకున్నా రొట్టెలు ఖచ్చితంగా ఉండాలి. ఇలా అలవాటు ఎవరికన్నా ఉందా, రొట్టెలు రోజు తినే అలవాటు? ఇంకా మా అమ్మ ఉన్నప్పుడు కూడా చాలా రోజు రొట్టెలు చేసేది తను నైట్ పూట్ల. ఇంకా మేమైతే ఇప్పుడు అందరూ చపాతీలకు అలవాటు అయిపోయినారు కదా. చూడండి, అట్లా వాటరు పట్టియాలన్నమాట. వాటర్ పట్టిస్తే మనకి మాడదు. వాటర్ పట్టిస్తేనే మనకి తిప్పేసినా కూడా మాడదనమాట. అక్కడైతే ఒక గిన్నె పెడితే నీళ్ళు చల్లిపోయినాయి అనమాట. ఏదో ఆత్రం, మా వాడు వీడియో తీస్తున్నాడని నాకు ఆత్రం అయిందనమాట. చూడండి, ఇలా వాటర్ పట్టినాక ఇమిరిపోయినాక రొట్టె తిప్పేయాలి. ఇంకొక రొట్టె కూడా చేశానండి, చాలా బాగా వచ్చింది ఆ రొట్టె మాత్రం అయితే. చూడండి ఎంత నీట్గా రౌండ్గా వచ్చింది అసలు. మళ్ళీ అంటే అదే ఏదైనా ఒకటి చేస్తేనే కదా మనకి వచ్చేది కంప్లీట్గా. ఇదైతే బాగా ఫాస్ట్గా చేశాను అనమాట, ఏం చీలకుండా నీట్గా వచ్చిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇంకా ఎటువంటి వంట వీడియోలు కావాలో కామెంట్ చేయండి అని అడుగుతున్నా, ప్లీజ్ కామెంట్ చేయండి.